వరంగల్ గోవిందరాజు స్వామి రథోత్సవం అత్యంత వైభవోపేతంగా వరంగల్ పురవీధుల్లో అనువంశిక అర్చకులతో ఊరేగింపు కొనసాగుతున్నది. ఈ యొక్క గోవిందరాజు స్వామి రథోత్సవ ఊరేగింపు నాలుగు రోజుల పాటు జరుగుతుంది. మండు టెండలో సైతం భక్తులు దర్శించుకోవడం విశేషం.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
గోవిందరాజ స్వామి దేవాలయం అత అత్యంత ప్రాచీనమైనటువంటి దేవాలయము. ఈ దేవాలయము ప్రతి సంవత్సరము శ్రీరామనవమి తర్వాత ఏడవ రోజు వచ్చేటువంటి పౌర్ణమి నాడు బండ్లు కడతారు. పుట్ట చుట్టూ బండ్లు తిరిగిన తర్వాత తెల్లవారి ఈ యొక్క గోవిందరాజ స్వామి రథోత్సవం సాగుతుంది. గతంలో మా తాతలు తండ్రులు ఉన్నటువంటి కాలం లోపల ముదిరాజులమైనటువంటి మేము ఈ యొక్క రథానికి రథసారథులుగా ఉంటున్నాం. అనేక సంవత్సరాలుగా కూడా ఈ యొక్క రథాన్ని పురవీధుల గుండా తిప్పుతూ వస్తున్నాం. ముఖ్యంగా జనరల్గా ఎక్కడనైనా కూడా ఈ యొక్క దేవాలయాల్లో ఉన్నటువంటి రథాలు మాడవీధుల లోపలనే తిరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి రథోత్సవం పురవీధుల్లో కూడా ప్రజల దగ్గరికి దేవుడు వెళ్ళి ఆ యొక్క దేవుణ్ణి ఆశీర్వాదాలు భక్తులకు ఇప్పించేటువంటి భాగ్యం మా ఇక్కడ ఉన్నటువంటి అనువంశిక అర్చకులైనటువంటి మూడు వంశాలు ఏదైతే కుర్మాచలం, వరియోగుల, జగన్నాథం వంశస్థులైనటువంటి అయ్యగారులందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమాలను, బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు అత్యంత వైభవంగా. అట్లాగే ఈ యొక్క రథోత్సవ కార్యక్రమంలో పూర్వీకుల నుండి కూడా చేనేత కార్మికుడు బట్ట ఇస్తాడు, ప్రభ గుట్టడానికి దర్జీ ఉంటాడు, ఈ యొక్క దిష్టి కుంభం తీయటానికి చాకలి వాళ్ళు ఉంటారు, అట్లాగే ఈ యొక్క రథాన్ని గుంజటానికి ముదిరాజులు ఉంటారు, రథాన్ని తాళ్ళు కట్టడం కోసం కాపు వాళ్ళు, మిట్టపల్లి వాళ్ళు ఉంటారు. ఇక్కడ అన్ని కులాలతోటి ఈ యొక్క సంబరం జరుగుతూ ఉంటుంది. ఈ రోజు నుంచి మొదలుకొని మా బుధవారం, గురువారం, శుక్ర, శనివారం నాడు మళ్ళీ ఈ యొక్క రథోత్సవాన్ని పురవీధుల గుండా నడిపించి తీసుకొని వచ్చి మళ్ళా దేవాలయం లోపల ఆ రోజు ఈ యొక్క గోవిందరాజ స్వామికి మన పూజ చేసి పవలింపు సేవ చేసి ఆ ఆ రోజుతోని కార్యక్రమాలు ముగించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా పైన ఉన్నటువంటి మన స్వయంభూ అయినటువంటి శ్రీ భూనీలాదేవి సమేత గోవిందరాజ స్వామిని దర్శించుకోవాల్సిందిగా మీ ద్వారా నేను కోరుతున్నాను.